Friends, good morning, good evening. Hey Rohan, hi చెప్పు. హాయ్. మా అమ్మ, అమ్మా హాయ్ చెప్పు. మనం నువ్వు భలే మాట్లాడినావు ఇంటర్వ్యూలో ఫ్రెండ్స్. మా అమ్మ మన ఇంటర్వ్యూలో బాగా మాట్లాడింది, చాలామంది చెప్పారు. దాన్ని మీ కింద ఉంటుంది చూడండి మా అమ్మతో ఇంటర్వ్యూ. మా ఆమె ఏం చేస్తుంది? అద్దు లేదు, ఆచారం లేదు. నిన్న ఫంక్షన్ అయిపోయి వచ్చింది ఫ్రెండ్స్, ఎప్పటిదాకా పండింది. అంటేనో కోపాలు బా దేశాలు. మీకేం మెరక ఫ్రెండ్స్, శ్రీకళ వ్యవహారం ఎంత ఏడిపిస్తుందో తెలుసా మీకు?
వాళ్ళు నేను చెప్పిన నువ్వు చెప్పిన వాళ్ళు నమ్మరు.
ఎన్ని బాధలు పెడుతున్నారో తెలుసా? వద్దురా సోదరా, పెళ్ళంటే నూరేళ్ళమంటారా ఫ్రెండ్స్. ఇగో ఏం కూర కదా,
ఈ నైట్కి చేస్తాను కూర. ఆల్రెడీ పొద్దుపూట తిన్నాం, పగులు తిన్నాం.
ఏం చెబుదాం అనుకుంటున్నావు? నువ్వు ఏం కూర చెప్తున్నావు?
ములక్కాయ టమాటా
ములక్కాయ టమాటా. ఇలాంటి కూరలు చేసి అమ్మ ములక్కాయ టమాటా కూర దగ్గుతుందిగా ఫ్రెండ్స్. ములక్కాయ టమాటా ఫ్రెండ్స్, మా చెట్టుకు కాసిన కాయలు ఇవి. మా దొడ్డి మేము అక్కడ ఇంకో ఇల్లు ఉందిగా, అక్కడ ఒక ములక్కాయ చెట్టు వేసినాం. ఆనంగానంగా ఎప్పుడొక్క ఎప్పుడొక్క వెళ్తుంది తెచ్చారు. టమాటాలు ఏమో కేజీ పది రూపాయలే, గొల్ల పండించిన వాడు, ఇది మాత్రం వాస్తవం. ఇక ఇలాంటి కూరలు చేసి మొగుడిని ఉచ్చులు వేసుకొని బంగారం దేవా అయ్యా నాకు తులం చైన్ కావాలా, నెక్లెస్ కావాలా, తాడు కావాలా, బుట్టలు దిద్దులు కావాలా, ఇలాంటివన్నీ, తర్వాత బట్టలు కావాలా, షాపింగ్ చేయాలా, కూరగాయలకి సరుకులకి డీమార్ట్కి పోవాలా, ఎన్మార్ట్కి పోవాలా, ఇలాంటి ఆశలతో రచ్చగొడతారు ఫ్రెండ్స్ ఆడవాళ్ళు.
ఎక్కువ ఎక్కువ వాడుతున్నాం.
కాబట్టి ఆడవాళ్ళు మామూలు విషయం కాదు ఫ్రెండ్స్.
అందరూ మా ఆయన పెళ్ళి అంటే ఎన్ని చేస్తాను ఎందుకు పెద్దలు వదులుకునే వాళ్ళలాగా
ఏంది ఏంటి ఓ ఆడ శ్రీకళ ఫ్యాన్స్ ఎక్కువైపోతారు ఫ్రెండ్స్ ఈ మధ్య. ఎక్కడికి పోయినా కూడా శ్రీకళ శ్రీకళ అని గుర్తుపడుతున్నారు మహిళలు.
అది తట్టుకోలేకపోతున్నా,
మరీ మహిళలలో మహిళలు ఫోన్ చేసి మరీ కళతో మాట్లాడుతున్నారు.
అది తట్టుకోలేకపోతున్నా.
సంఘం ఎక్కువైంది. దేవుడి సినిమా కనుక దేవుడి సినిమా మీకు గుర్తుందా? అట్టయితే పోడు నా జీవితం. రాశి పృథ్వీ అట్లయితే పోడు ఉన్న ఉన్న దేవుడి సినిమా టైపులో మా ఆమె ఫ్యాన్స్ ఎక్కువైపోతున్నారు, ఫాలోవర్స్ ఎక్కువైపోతున్నారు. మరి ఎందుకు ఫ్రెండ్స్ నన్ను చేస్తున్నారు? ఇందాక ఒక అమ్మాయి ఫోన్ చేసి నీ శ్రీకళ ఫ్యాన్ని అన్నయ్య నువ్వంటే ఇష్టమే కానీ తక్కువ నీకంటే ఎక్కువ శ్రీకళే ఇష్టము ముద్దు పెట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. ఆడోళ్ళు ఆడోళ్ళు సంఘాలు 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 పెడుతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు.
ఇప్పుడు తక్కువ పీకుంటుంది.
గ్రూపులు అంట, వాట్సాప్ గ్రూపులు అంట, చీరలంట, జాకెట్లంట, మ్యాచింగ్ గాజులంట. ఇది కళ ఒక మనిషికి ఒక ఆడోళ్ళకి ఎన్ని మ్యాచింగ్ ఉంటాయా మొత్తం?
మ్యాచింగ్ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటాయి, చేయకపోతే ఏ మ్యాచింగ్ అవసరం లేదు.
మరి చెప్పు. మెయింటెనెన్స్ చేస్తే మ్యాచింగ్లు అవసరం.
మెయింటెనెన్స్ అంటే చేసేవాళ్ళు చేస్తుంటారు, అందరూ చేయరు కదా.
మా అమ్మ ఏ చీర కట్టుకున్నా కూడా నల్ల జాకెట్ వేసుకుంటుంది, ఒక ఒక జాకెట్తో.
అది ఒకప్పుడు.
ఇప్పుడు
ఇప్పుడు కూడా ఎప్పుడో ఒకసారి వేసుకున్నాను నేను కూడా అప్పుడప్పుడు.
మా అమ్మ అయితే ఒక మా అమ్మ ఫ్రెండ్స్ ఏ చీరకైనా పాపం మా అమ్మ అయితే ఒక్క జాకెటే ఫ్రెండ్స్. మా అమ్మ కేటగిరీ అది. ఏమైతే ఏమైంది లేరా జాకెట్కి వచ్చి ఆ గుడ్డ గొంకాల కుట్టుకూలి ఎంత ఎందుకంటది.
మా అమ్మ ఇప్పుడు ఏమో గో చూడండి, చీరకి జాకెట్కి మ్యాచింగ్ అయిందా కాలేదా చూడండి ఫ్రెండ్స్. కనీసం తలలో పెట్టుకున్న రిబ్బన్ కూడా మ్యాచింగ్ అయింది ఫ్రెండ్స్. ఇది ఈనాటి సమాజం. ఏమే కాదు ఫ్రెండ్స్, అందరూ అంతే ఉన్నారు. బొచ్చెడు ఖర్చు, ఒక మగోడు నెలకు ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు సంపాదించితే మేము ఇలా మేకప్లకి అయిపోతుంది అంత ఆగమాగం.
వాళ్ళు ఎప్పుడు చూడాలి మేకప్ అయ్యి.
ఓ ఎందుకు చూడవు ఫ్రెండ్స్, నమ్మొద్దు ఈ ఆడవాళ్ళని. ఈ ములక్కాయ కూర చేసుకుంటా నాకు మొగుడికి అన్నం పగులు ఏం కూర చేసి పెట్టినావు నువ్వు, పాల కూర గడ్డి చేసి పెట్టినావు. ఇప్పుడు ములక్కాయ కూర ఏ నైట్ తొమ్మిదింటికి అప్పటిదాకా మధ్యలో నేను ఎట్ట నలిగి కొడుకు వేసుకోవాలి.
ఛీ,
చూసారుగా ఫ్రెండ్స్ వీడియో ఏదో సరదాకి, నిజమో కాదో సరదానో మీరే కామెంట్ చేయండి. ఆలు మగలు అన్యోన్యంగా అర్థం చేసుకునేటట్టు ఉండాలా. వాళ్ళు నేను దాన్ని తిట్టినా అది నన్ను తిట్టినా అంత సరదా కోసమే. Happy new year. Happy new year ఏందే?
ఏం మరి బాగా.
ఇక ములక్కాయ కూర అట్ట చేయాలని కూడా చెప్తే బాగోదేమో. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. జస్ట్ సరదా సరదా ఎంటర్టైన్మెంట్ వీడియో, ఓకేనా? బాయ్. అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఫాలో మీ, సబ్స్క్రైబ్ మీ.